జంబలక్ బంబలక్ బంబ.
నిజంగానా?
లేకపోతే ఇందేసి మంది తరకుంటే యబ్బా.
అయితే పోలీసులకు చెప్పే లోపల దాని నోరు మూయించాలి.
దాని నోరు మూసేయాలంటే
ఆటోవాడా?
కరెక్ట్.
నా బుజ్జి కదా.
చూడమ్మా, జీవితంలో ఏది అంత సీరియస్ గా తీసుకోకూడదు.
ఏంటి నాన్న లోపల గీతోపదేశం చేస్తున్నాడు?
వదిన వాళ్ళ అమ్మేమో వదిని చూసిపోదామని వచ్చింది, వాళ్ళ అక్కలేమో మొగుళ్లతో గొడవ పెట్టుకుని వచ్చారు.
గొడవ పెట్టుకుని వచ్చారా? ఉన్న సమస్యలు చాలవని ఇదొదట.
మా వాడు కా రావడానికి ఆపరేషన్ చేయించుకున్నాడు. పోని కా వచ్చిందా అంటే అది లేదు. టంగ్ ఎక్సర్సైజ్ పేరుతో నాలుగు రోజులు అని ఊరంతా తిరిగాడు. దాంతో నానా అల్లరి అయింది తెలుసా అమ్మా?
నాన్న ఎప్పుడొచ్చారు అత్తయ్య? కవిత, అందరూ భోజనాలు చేశారా?
భోంచేశారండి. ఏమండి, అక్కయ్య వాళ్ళ ఇంట్లో గొడవ పడి వచ్చేసారండి.
ఏం జరిగింది?
రాయ్! అరే ఆటో డ్రైవర్,
బయట నిలబడి గొడవ పెట్టుతుంటే ఏం బాగుంటుంది? ఏదన్నా ఉంటే లోపల తూర్చుని మాట్లాడుతుందాం రండి.
మేము నీతో రిలేషన్షిప్ కోసం రాలేదు. ఆవిడ ఎక్కువ సంపాదిస్తుంటే అశ్విని వారి సున్నిపిండితో నలుగెట్టు, కుంకుడుకాయ పులుసు వచ్చి తలంటు. అంతేగాని మా ఇళ్ల మీదకి వచ్చి దెబ్బలాడిందా నా బ్లడ్ షారు మరిగినట్టు మరిగిపోద్ది. ఆ
పెళ్ళాన్ని కంట్రోల్లో పెట్టిన వాడు ఆటోలేం కంట్రోల్లో పెడతారా? ఇంకోసారి మీ ఆవిడ మా ఇంటి మీద పంపించావా డ్రైనేజ్ బద్దలైపోతురా.
వాళ్ళింటి తెల్లి వాళ్ళతో ఎందుకు గొడవ పెట్టుతున్నావు?
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మా అక్కయ్యల్ని కొడితే నోరు మూసుకుని ఊరుకోవాలా? అడగక్కర్లా?
ఆదికి వచ్చిందండి పెద్ద జడ్జి గారు. పులుసులో బెల్లం ఎంత వేయాలో తెలియదు గాని.
ఏంటి ఇంక అక్కడే నుంచి తమాషాలు చూస్తున్నావు? అసలు నీకు నేను చెప్పానే, మీ నాన్న దగ్గరికి వెళ్ళి లక్ష రూపాయలు తీసుకురావంటే ఈ ఆటో ఇంటికి వచ్చి ఆటలాడుతున్నావా?
ఇంకా ఎంతకాలం కీపింగ్ చేసి అన్నం పెడతాడే రాయే.
ఏంట్రా పిచ్చి తొత్తలా మాట్లాడుతున్నావు?
అవునరా, మేము మున్సిపాలిటీ పిచ్చి కుక్కలు, నువ్వు ప్లానింగ్ మాస్టర్. చూసావా అన్నయ్య, ఈ ప్లానింగ్ ప్రకారమే అత్తగారిని, నీ పిల్లని, నా పిల్లని ఇంట్లో పెట్టుకుని ఆడి మీద వచ్చే డబ్బులతో ఇంకో రెండు ఆటలు కొందని ప్లాన్ చేస్తాడా?
వాడేదో బుద్ధి లేకుండా మాట్లాడుతుంటే మీరు కూడా ఏమిటండి వాడితో చేరి?
అసలు ఇదంతా నీ వల్ల వచ్చింది.
బాబు, దాన్ని ఎందుకు అలా కొడుతున్నావు?
తొట్టాలా చంపాలా? ఇది పెద్ద నాయుతురాలు నాగమ్మ. ఆళ్ళ పిల్లల్ని వాళ్ళు తొట్టుతుంటే దీని తెందుతండి. ఈ నిందలను నేను భరించలేను. ఏయ్ ఇట్రా. జీవితంలో కష్టపడి ఒక ఆటో తొలుతుని కొత్త ఇన్స్టాల్మెంట్ తోడ తట్టతోడ నేను ఏడుస్తుంటే మధ్యలో ఈ దొడవలన్నీ నా తెందుతండి, నా తెందుతో నా తెందుతాయా?
ఏమే, మొగుడు తిట్టినా కొట్టినా అక్కడే పడుంటే ఇంత అవమానం జరిగేదా? ముందు ఎవరిళ్ళకి వాళ్ళు బయలుదేరండి.
బాబు, వాళ్ళు మీతో తగ్గు పెట్టుకుని పరా ఇంటికి రావడం తప్పే. దానికి నేను క్షమాపణ కోరుకుంటున్నాను. మీకు కావాల్సింది డబ్బేగా, దాన్ని నేను ఏర్పాటు చేస్తాను. ముందు వాళ్ళని తీసుకుని ఇంటికి వెళ్ళండి అయ్యా.
ఇలా మంచితనంగా ముందు చెప్పుంటే ఇలా దెబ్బలాడుకోవడం కాదు, ఇలా కొట్టుకోవడం కాదు.
అత్తగారు, మీ మాట మేము నమ్ముతున్నాం. మీ మీద గౌరవంతో వాళ్ళని తీసుకెళ్తున్నాం. కళ్యాణ్ కూడా రమ్మని చెప్పండి.
ఏయ్, దాన్ని కూడా రమ్మను.
ఆ.
వెళ్ళండి.
ఏమిటి నువ్వు మాట్లాడేది?
అవును, మీరేం చేస్తారో ఎలా చేస్తారో నాకు తెలీదు. మనిషికో లక్ష రూపాయలు ఇచ్చి తీరాల్సిందే. నా కూతుళ్ళు రోజు వాళ్ళ చేతిలో దెబ్బలు తిండని చూడలేను.
చూడలేకపోతే నోరు మూసుకో. లక్ష రూపాయలు కాదు కదా, లక్ష పైసలు కూడా ఏమైనా నానాడు చెప్పాను, మళ్ళీ అది ఈనాడు చెప్తున్నాను. ఉన్నదంతా కూతురు దోచిపెట్టి కొడుకును దిక్కుమాల వాడిని చేయమంటావా?
ఉన్నదంతా దోచిపెట్టమంటలేదే, ఉన్న దాంట్లోనే కొంత ఇమ్మంటున్నారు. వాళ్ళేదో సొంతగా వ్యాపారం చేయాలనుకుంటున్నారు. వాళ్ళకి సాయం చేయాల్సిన బాధ్యత మనకి లేదా? మన కూతుళ్ళు బాగుపడాలంటే మనం వాళ్ళకి డబ్బిచ్చి తీరాల్సిందే. ఇది నా నిర్ణయం.
ఏంటే నాకు చెప్పకుండా అక్కడికి వెళ్ళింది కాకుండా తెగ నిలుగుతున్నావు?
నాన్నా,
రా బాబు రా. వెళ్ళిన పని ఏమైంది? లోన్ ఇస్తానన్నారా?
పది లక్షలు కాదు పదిహేను లక్షలైనా ఇస్తామన్నారు. కానీ ఆస్తి ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళ పేరు మీదే లోన్ ఇస్తామని బ్యాంక్ వాళ్ళు చెప్పారు. లైసెన్స్ వ్యవహారాలన్నీ మా మామగారు చూసుకుంటానన్నారు. ఆస్తి మాత్రం నా పేరు మీద ఉంటే చాలు.
ఆస్తి నీ పేరు మీద ఉంటే లోన్ ఇస్తారుగా?
తప్పకుండా ఇస్తారు నాన్న.
అయితే అదేదో నీ పేరు మీద మారుస్తాను, పత్రాలు అవి రెడీ చేయి.
నాన్న, డాక్యుమెంట్స్ రెడీ చేసి తీసుకొచ్చాను, నువ్వు సంతకం పెడితే చాలు.
బాబు గిరి, ఫ్యాక్టరీ కోసం బ్యాంకులో తీసుకునే పది లక్షల్లో డబ్బు ఏమైనా మిగులుతుందా?
ఎందుకు నాన్న?
ఏం లేదు, మీ బావలు వ్యాపారం పెట్టుకుంటాం, కొంచెం డబ్బులు కావాలన్నారట. అక్కడి నుంచి వచ్చాక మీ అమ్మ అదే గోల పెడుతుంది, తలా ఓ పాతి వేలిస్తే తలనే పొదిలిపోతుంది కదా అని.
ఏంటన్నా మీరు కూడా బ్యాంకు వాళ్ళు ఇచ్చే డబ్బు ఫ్యాక్టరీ కట్టడానికే సరిపోదు, మిగతా డబ్బు ఎక్కడి నుంచి తేవాలని నేను ఆలోచిస్తుంటే మీరు వాళ్ళకివ్వు వీళ్ళకివ్వు అంటే పనులు ఎలా జరుగుతాయి?
ఎంతోనా నీకు సరిపోదురా. నీ అవసరాలకి ఇల్లు తాకట్టు పెడుతున్నావుగా, అలాగే ఏదో చేసి వీళ్ళకి ఇవ్వు.
అదొకటే తక్కువ. ఆ రోజు పెళ్లిలో జరిగిన గొడవ నువ్వు మర్చిపోయావా కానీ నేను మర్చిపోలేదు. అటువంటి లో క్లాస్ గాళ్ళకి ఇచ్చేదేంటి?
గిరి, ఏమిటా మాటలు? నువ్వు ఊరుకో.
మీరు ఊరుకోండి అన్న, మీకేం తెలీదు. అసలు ఇంటి పిల్లల్ని ఎందుకు చేసుకున్నారో తెలుసా? ఆస్తి మొత్తం కాజేయడానికి.
ఆస్తి మొత్తం కాజేయాలని ఆశ మనకు లేదురా. నువ్వే తోబుట్టువులకేం మిగల్చకుండా అంతా మింగాలని చూస్తున్నావు.
నేను మొత్తం మింగేయాలనుకోవడం లేదు, నువ్వే ఆస్తి మొత్తం నీ కూతుళ్ళకి దోచేయాలనుకుంటున్నావు.
దోచిపెట్టడానికి నువ్వే మిగిల్చావురా. ఒక ఇల్లు అమ్మి పెళ్లి చేసుకున్నావు, ఈ ఇల్లు తాకట్టు పెట్టి ఫ్యాక్టరీ కట్టుకుంటున్నావు.
ఏయ్, వాడు చిన్నపిల్లాడే, తెలియకేదో మాట్లాడాడు. పెద్దదానం ఏమిటి, బుద్ధి లేకుండా వాడితో సమానంగా అరుస్తావా?
ఆహా, చిన్న పిల్లాడు, తల్లితో ఎలా మాట్లాడాలో తెలియని బుద్ధి లేని మీ కొడుక్కి బుద్ధి చెప్పడం చేతకాక నా మీద ఎందుకు చిద్దులేస్తారు?
ఏంటి నీ పొగరు?
నాన్న, నా కోసం మీరు తగులు ఆడుకోవద్దు. నేను ఫ్యాక్టరీ కట్టడం ఇష్టం లేకపోతే నాకు ఈ ఆస్తి వద్దు, ఇల్లు వద్దు, మొత్తం మీ కూతుళ్ళకి మీరే కట్టబెట్టుకోండి. రావే.
బాబు గిరి, అది పిచ్చిది, ఏదో వాగుతుంది. అంత మాత్రం నువ్వు ఇల్లు వెళ్ళిపోతావా? ఆగరా,
వద్దు నాన్న, నేను బాగుపడటం మీకు ఎవరికి ఇష్టం లేదు. నేను వెళ్తాను.
నా మాట వినరా.
నన్ను ఆపద్దు. నేను ఎక్కడికైనా పోయి అడుక్కునైనా తింటాను కానీ ఈ కొంపలో ఒక్క క్షణం కూడా ఉండను.
పోరా, పోతే పోనండి, మీరెందుకు ఆపుతారు?
ఏం కూర్చో? కన్న కొడుకుతో మాట్లాడాల్సిన మాటలేనావి? వాడు అడుక్కోవడానికి కదే నేను కష్టపడి ఆస్తి సంపాదించింది. ఆడపిల్లల్ని ఏనాడైతే అల్లుళ్ళ కాళ్ళు కొడి కన్యాదానం చేశామో ఆనాడే మనం చేతులు కడుక్కున్నట్లు లెక్క.
నాకు నా కొడుకు బాగుపడటం ముఖ్యం. మిగతా వాళ్ళు ఎలా పోయినా నాకు సంబంధం లేదు. బాబు, నువ్వు లోపలికి వెళ్ళు.
ఆహా, ఈ సమస్యకు మంచి పరిష్కారం ఇచ్చారండి. ఆడపిల్ల ఎలా పోయినా పర్వాలేదు, మగాడు మాత్రం బాగుండాలి అంతేగా. ఏమిటండి పెద్ద మగాడు వరగబెట్టేది, ఆడకు తరగబెట్టేది? ఎందుకండి ఆడవాళ్ళంటే మీకు ఇంత చిన్న చూపు? మిమ్మల్ని కట్టుకుని నేను ఆడదాన్ని, మిమ్మల్ని కన్నా మీ అమ్మ ఆడది. పెళ్ళం రాగానే మారిపోయేవాడు కొడుకు, మొగుడొచ్చిన మమకారం వదులుకోది కూతురు. వాళ్ళని కనడానికి కారణమైన మీకు సమానత్వం లేకపోయినా తొమ్మిది నెలలు వాళ్ళని మోసి కని పెంచి నా కడుపు తీపికి అందరూ సమానమేనండి.
అంటే నా కడుపు తీపి లేదంటావా?
మీకున్నది కడుపు తీపి కాదండి, కొడుకు తీపి.
నోర్మోయ్!
ఆగండి, మీరు కొడితే సహించే శక్తి నాకు ఇంక లేదు. మీరు మీ కొడుకు కలిసి నా కూతుళ్ళని మోసం చేస్తున్నారు. నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుని వచ్చినప్పుడు పాతిక తులాల బంగారంతో వచ్చాను. ఇప్పుడు దాని విలువ వంద తులాలు. నా డబ్బు నాకు పారేయండి, దాన్ని నా కూతురికి పెట్టుకుంటాను. ఎప్పుడైతే మీరు నా కూతుళ్ళని దూరం చేసి మాట్లాడారో అప్పుడే మీకు నాకు సంబంధం తెగిపోయింది. నా డబ్బు నాకు ఇచ్చేయండి, నా డబ్బు నాకు ఇచ్చేయండి, నా డబ్బు నాకు ఇచ్చేయండి, నా డబ్బు నాకు ఇచ్చేయండి.
ఉసే, నీకేమైనా పిచ్చి పట్టిందా?
పిచ్చి పట్టింది నాకు కాదు, మీ కొడుకు పిచ్చి పట్టింది. మీ కొడుక్కి డబ్బు పిచ్చి పట్టింది. నా శాప ఊరికే పోదండి. మీ కొడుకు అందరూ ఆడపిల్లే పుడతారు. వంశం వంశాన్ని తలెత్తుకు తిరిగే మీకు వాడి చేత ఉమ్మేసుకునే రోజు వస్తుంది.
ఉసే, నిన్ను చంపేస్తాను.
చంపేయండి, చంపేయండి. ఇంతకాలం మిమ్మల్ని నమ్మి మీతో బతుకు పంచుకున్నందుకు చంపేయండి, నన్ను చంపండి, చంపేయండి. నేను చావాలి, చావాలి, నేను చావాలి, చావాలి, నేను చావాలి, చావాలి, నేను చావాలి.
జానకి, జానకి,
డాక్టర్, డాక్టర్, మా అమ్మకేం పర్వాలేదుగా? చెప్పండి డాక్టర్.
స్తంభానికేసి తల కొట్టుకోవడం వల్ల తలలో రక్తనాళాలు చిట్లిపోయాయి. దానికి తోడు బీపీ కూడా ఎక్కువగా ఉంది. మా ప్రయత్నం మేము చేశాం. మీరంతా ధైర్యంగా ఉండండి.
అమ్మా, మేమందరూ వచ్చాం చూడమ్మా.
అమ్మా, అక్క వాళ్ళు వచ్చారు, ఒక్కసారి చూడమ్మా, కళ్ళు తెరిచి ఒక్కసారి చూడమ్మా.
అమ్మా, నేను కవితనొచ్చానమ్మా, చూడమ్మా. అమ్మా.
జానకి.
అమ్మా.
అమ్మా, ఎందుకమ్మా ఏడుస్తున్నావు?
జానకి, జానకి,
అమ్మా,
జానకి.
అమ్మా,
ఒరేయ్ దుర్మార్గుడా, నీ వల్ల అమ్మ చచ్చిపోయింది. ఇవాళ నుంచి నేను ఉద్యోగం వెళ్ళడం లేదు.
ఏ నీతేమొచ్చింది
మర్యాద ఇవ్వని మగాడికి నేనెందుకు సంపాదించి పెట్టాలి?
మర్యాద? నేను నీతే మర్యాద తత్తు చేశాను? ఓహో, మా బ్రదర్స్ చెప్పినట్టు నీ తాళ్లతో పసుపు రాసి పిస్తాలా?
మిమ్మల్ని ఎవరు పిసుకమనడం లేదు. మగాళ్లకున్నట్టే ఆడవాళ్లకు కూడా ఆత్మాభిమానం ఉంటుందని తెలుసుకుంటే చాలు.
నాతెందుకు తెలీదు, ఎప్పుడో తెలుసు.
పెద్ద తెలుసు. తెలుసుంటే ఆ రోజు మా అమ్మ వచ్చినప్పుడు నన్ను చెయ్యెత్తు కొట్టేవారా? మా అక్కల్ని బయటకు వెళ్ళమని అనేవారా? మీ అందరి నిర్వాకాలు తట్టుకోలేక ఆవేదనతోనే మా అమ్మ చచ్చిపోయింది. మా నాన్న, మా అన్న, చివరికి కట్టుకున్న మొగుడు కూడా అంత స్వార్థపరులే.
అంతేగాని ఉద్యోగానికి వెళ్ళనంటావు.
నే వెళ్ళను గాక వెళ్ళను.
వెళ్ళతే వెళ్ళతావు. నువ్వు సంపాదించకపోతే నేను సంపాదించలేను అనుకుంటున్నావా? దాని సంపాదన లేకపోతే నేను ఫ్యామిలీని పోషించలేను అనుకుంటుంది. ఒతే వత్త ఒతే వత్త ఆటోతో పది ఫ్యామిలీస్ పోషిస్తాను. చూపిస్తున్న తడాత ఏంటో.
ఏరా ఫ్రాడు, ఇదిగో ఇచ్చేస్తాను అదిగో ఇచ్చేస్తాను అని ఎన్నిసార్లు నాకు పప్పగాలుస్తావురా? ఎక్కడ్రా నా డబ్బు?
అన్నా అన్నా, ఇంటి ముందు గొడవ చేయదు, ఇచ్చేస్తానుగా.
ఏయ్, డ్రామా ఆడొద్దు. ఆటో తీసుకెళ్లేటప్పుడు ఏం చెప్పావు? డబ్బు మొత్తం ఒకేసారి కడతానని చెప్పావు. ఆ తర్వాత ఏం చెప్పావు? నెల నెలా కడతానన్నావు. రెండు నెలలైంది, ఏం కట్టావు నా పాడి?
అది కాదన్నా, నెల రోజుల నుంచి మా ఆవిడ ఉద్యోగానికి వెళ్ళడం లేదు.
పెళ్ళాన్ని చెబితే వినాలి, పెళ్ళాన్ని తెస్తే తినాలి అని సినిమా కథలు నా దగ్గర చెప్పొద్దు. డబ్బు కట్టి ఆటో పట్టుకెళ్ళు.
అన్నా అన్నా అన్నా, నువ్వు ఇప్పుడు ఆటో తీసుకెళ్ళిపోయావంటే మా ఆవిడ నన్ను చీప్గా చూస్తుంది.
ఆహా, ఇప్పుడు నేను ఈ ఆటో తీసుకెళ్ళకపోతే మా ఆవిడ నన్ను మరీ చీపుగా చూస్తుంది.
అది కాదన్నా.
చప్పట్లు కొడుతున్నావా? సిగ్గులేదు? కన్న తండ్రివి నువ్వు ఇక్కడ ఉండగానే వాళ్ళ మామగారి చేత ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తున్నాను నీ కన్న కొడుకు.
ఎవరు కట్ చేస్తే ఏమిటయ్యా?
ఒరే శంకరం, నిన్ను ఇంత ఇన్సల్ట్ చేసిన తర్వాత కూడా ఇంకా నీ కొడుకు నువ్వు సపోర్ట్ చేస్తున్నావంటే వాడు నీకేదో చేతబడి చేసి ఉంటాడు. నువ్వను
రా.
అమ్మ కూడా ఉండుంటే మనకు కాస్త అండగా ఉండేది. ఇప్పుడు అమ్మ కూడా చనిపోయింది. మనకెవరూ లేరని మన భర్తలు మనల్ని సాధించుకు తినడం మొదలు పెడతారు.
కవితను కూడా మన పక్కనే ఇల్లు అద్దెకి తీసుకుని వచ్చేయమంటే మనకు కొంచెం ధైర్యంగా ఉంటుంది కదా.
అందుకు ఆమె భర్త ఒప్పుకోవాలిగా.
ఎందుకు ఒప్పుకోడు? అపూర్వ సహోదరులాగా అందరం కలిసే ఉంటాం. మీ అక్క చెల్లెలంతా కలిసి ఉంటే మాకు పిత్త హ్యాపీ, పోపుల డబ్బాలాగా. రేయ్, నా ప్యాకెట్ ఇచ్చేరా. నీకు ఇష్టమని చికెన్ బిర్యానీ తెచ్చాను. అంతా నువ్వే తినేక కడుపులో ఉన్న కపిల్ దేవ్ కూడా కష్టపెట్టు.
నేను నీకోసం బిర్యానీ ఒకటే కాదు, చికెన్ పకోడీ కూడా తెచ్చా. చూసావా నువ్వంటే నాకు ఎంత ప్రేమ, నా బంగారం, నా కొండ. ఈ శుభ్రంగా తినేసి చేతులు కడుక్కొని ఈ సొక్కాకి తుడిచేసి ఈ పేపర్ మీద ఓ సంతకం పెట్టి
పెట్టి.
నువ్వు కూడా ఈ పేపర్ మీద చెగోడిలా చిన్న సంతకం పెట్టవా?
సంతకమా? ఎందుకు?
ఎందుకేమిటి, మా పిల్లలకి అవమానం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటావా?
మీ అమ్మ మీకోసం డబ్బు అడగడానికి వెళ్తే తల్లి అన్న అభిమానం కూడా లేకుండా మీ అమ్మ చావుకు కారణమైన వాడిని ఊరికే వదులుతావా?
మాకు ఒక పైసా కూడా ఇవ్వకుండా మీ తమ్ముడికి లక్షలు లక్షలు పెట్టి ఫ్యాక్టరీ కట్టిస్తాడా? ఆ పగ మేము తీసుకోవద్దు.
వాళ్ళని కోర్టుకిచ్చి మీకు రావాల్సిన ఆస్తి మీరు తీసుకుంటారు అంతే.
అందుకే ఈ సంతకం.
ఆస్తిలో కూడా ఆడపిల్లకి హక్కు ఉంది. ఏ పర్లేదు, ధైర్యంగా పెట్టేయండి. నేనున్నాను, వాడున్నాడు, ఆటో వాడున్నాడు. ఏంటి థింకింగ్ చేస్తారు? Don't think, పెట్టేయండి, సంతకం పెట్టేయండి.
మేము సంతకం పెట్టాం.
మేము సంతకం పెట్టాం. మా నాన్న మమ్మల్ని అవమానించినా సరే, మాకు ఆస్తులు ఇవ్వకపోయినా సరే, మా నాన్న మీద కేసు పెట్టాం.
అవును, మమ్మల్ని కని పెంచి ఎంత వాళ్ళ చేసినా వాళ్ళ మీద కేసు పెట్టమంటారా? మేం పెట్టమంటే పెట్టాం.
పెట్టరా?
పెట్టాం. మా కుటుంబ గౌరవాన్ని మంట కలపం.
పెట్టరా?
పెట్టను.
అయితే నా బిర్యానీ నాకు ఇచ్చేయ్.
అరే ఆగవయ్యా మొకటా.
లేకపోతే ఏంటయ్యా, సంతకాలు పెట్టినోడికి బిర్యానీ ఎందుకు దండగా? మొగుళ్ళు పని బేడ లేకుండా బేవర్సాగా రోడ్డు మీద తిరుగుతుంటే అది పిల్లలకి అవమానం కాదు? అప్పులో కనిపించకుండా దాక్కుడు మూతలాడుతుంటే అది పిల్లలకి అవమానం కాదు? ఆడు బాబు మీద కేసు పెట్టుకుంటే పెద్ద అవమానం అయిపోయిందట.
ఏంటి పెద్ద రంకెలేస్తున్నారు? మా నాన్న ఆస్తిలో వాటా అడగడానికి మీకేం హక్కుంది?
ఓతే ఓతే, నాతో హత్తు లేదు, నీతుందిగా, నువ్వు అడగొచ్చుగా.
ఆస్తిలో హక్కుల సంగతి నాకు తెలుసు.
ఎవరి మీద ఎప్పుడు ఎలా ప్రొసీడ్ అవ్వాలో కూడా తెలుసు. డబ్బు కోసం మీ వెలితి బుద్ధి ప్రదర్శించకండి.
అబ్బా, అటు ఉద్యోగాన్ని తీ వెళ్ళవు, ఇటు ఆస్తి తేవు. ఇత నువ్వేంటి ఇంట్లో?
పనికిరాని చీపురు కట్టని, మూలపడుండే ఖాళీ బియ్యపు డబ్బాని. ఏంటంట?
కృష్ణ, నువ్వు ఆ పిల్లతో వాదించలేవు కానీ నోరు మూసుకో.
ఏంటి మూసే ట్యాంతు?
చక్కగా ఉద్యోగం చేసుకుంటున్న పిల్లాన్ని చేసుకోలేకుండా చేసావు. ఇవాళ రేపు ఉద్యోగానికి వెళ్దాం అనుకుంటే నువ్వు వచ్చి అక్కడ సంతకం పెట్టు, ఇక్కడ సంతకం పెట్టు అంటూ నీ కక్కుర్తి బుద్ధి చూపించి మొత్తానికి మోసం చేసావు.
ఎరా, వెళ్ళినట్టే వెళ్ళి మామగారింట్లో మకం పెట్టావు. వయసు వచ్చిన పిల్ల ఇంట్లో ఉంది, పైగా దానికి ఒంట్లో బాలేదు. దాని మంచి చెడ్డ చూసుకోవాల్సిన బాధ్యత నీకు లేదా?
నేను మాత్రం ఎన్నింటికి ఏడవన్నాన్న. మా మామగారు మా మరదలకి పెళ్లి పెట్టుకున్నారు. అన్ని ఏర్పాట్లు నన్ను దగ్గరుండి చూసుకోమన్నారు.
మీ మామగారి పనులు చూసుకోవాల్సిందే కాదన్ను. మీ అమ్మ చావుకొచ్చిన మీ అక్కలు చెల్లి కోపగించుకుని వెళ్ళి దాని దినానికి కూడా రాలేదు. పైగా మనం కూడా వాళ్ళ మంచి చెట్లు చూడటం మానేశాం. పెద్దక్కకి ఏడు నెల, దానికి సీమంతం చేయాలి, పుట్టికి తీసుకురావాలి. మీ మొగుడు పిల్లలిద్దరు వెళ్ళి అక్కడ కూర్చుంటే ఇక్కడ ఈ పనులన్నీ ఎవరు చేస్తారా? రేపు మంచి రోజు, ఇద్దరు వెళ్ళి అక్కని తీసుకొద్దాం.
ఆ పురుళ్ళు గిరుళ్ళు మనం ఎక్కడ పోయించగలం నాన్న? అసలే అమ్మలేదు.
మీ అమ్మ లేకపోయినా మనకు తప్పదు కదరా.
మా ఆవిడికి అలాంటి చాకరీలు చేసే అలవాట్లేదు. పురుటికి కావలిస్తే ఖర్చులకు డబ్బులు ఇచ్చేద్దాం, కానీ ఇక్కడ తీసుకురావడం గట్రా పెట్టుకోవద్దు.
రేయ్, తోడ పుట్టినవాడు మాట్లాడాల్సిన మాట అనేది దానికి తొలి కానుపురా. పురిటికి పుట్టింటికి తీసుకురావడమే సాంప్రదాయం.
అటువంటి సాంప్రదాయాలు అవి నాకు తెలియదు. మా మరదలి పెళ్లి పూర్తయ్యే వరకు నేను మీ కోడలు అక్కడే ఉండాలి. పదవి పోదాం.
రేయ్ ఆగరా, సొంత అక్క పురిటి కంటే నీ మరదల పెళ్లి ఎక్కువైందా నీకు?
అక్కా చెల్లెళ్ళ వల్ల ఏం కలిసి వస్తుంది బూడిదే? మా మామగారి వల్ల ఫ్యాక్టరీ వచ్చింది, పది మందిలో పరపతి పెరిగింది. మిగతా వాళ్ళు ఎలా పోయినా నాకు అనవసరం.
అమ్మా, ఇక్కడ కవిత అనే అమ్మాయి ఉంటుంది.
మేనేజర్ కవిత గారా?
ఆ
ఆఫీస్ రూమ్ లో ఉంటారు సార్. వారి అక్కగారు ఇక్కడే ఉన్నారు, మాట్లాడతారండి?
నువ్వు ఇక్కడ పనిచేస్తున్నావా?
చెయ్యకేం చేయాలి? బ్రతకడానికి ఏదో ఒకటి చేయాలిగా.
మేం కష్టపడి పని చేస్తేనే మా మొగుళ్ళు మాకు తిండి పెడతారు. నువ్వు రా, మన పని చూసుకుందాం.
వాళ్ళు ఇంతకు తెగిస్తారనుకోలేదమ్మా. ముందు నువ్వు నేను కవిత కలిసి అక్కయ్యకి సీమంతం చేద్దాం. ఆ తర్వాత అన్ని విషయాలు నేను చూస్తానుగా.
ఆ ఇప్పుడు అక్కకు సీమంతో ఒకటే లోటు. మాకు ఎవరి దయాదాక్షిణ్యాలు అక్కర్లేదు. మా అమ్మ మీ కాళ్ల వేళ్ల పడి మాకు నాలుగు ముక్కలు చెప్పించింది. దాంతో మా బతుకులేవో మేము బతుకుతున్నాం. మీరొచ్చిన పనేదో చూసుకుని మీరు వెళ్ళండి.
కూతురికి సీమంతం కూడా చేయలేని చవట వేద కింద జమ కడతారమ్మా ఊళ్ళో వాళ్ళు. తల్లి లేని పిల్లల్ని అనాథల్ని చేసి పడేశాడు అని నా మొహాన్ని ఉమ్మేస్తారమ్మా.
మేం ప్రాణాలతో ఉండగా మాకెవరు సహాయం అక్కర్లేదు. మీకంతగా సహాయం చేయాలనిపిస్తే మేం చచ్చాక చివరిసారిగా మా మొహాన పడేస్తారు గుడ్డ, అది మాత్రం వేయండి, అంతే చాలు.
మమ్మల్ని రోడ్డు పాలు చేసినట్టు ఆ చిన్నదాన్ని కూడా రోడ్డు పాలు చేయకండి. అది కూడా మీ వల్ల కాదనుకుంటే మా దగ్గర వదిలేయండి. ఏదైనా ఉద్యోగం ఇప్పించుకుని దాన్ని కాపాడుకుంటాం. పదండి.
పొద్దున్నే సంతకాలు పెట్టమని పట్టుపట్టాం కదా, కొంపతీసి రైలు పట్టాల మీద తలకాయలు కానీ పెట్టేశారేమోరా.
వాళ్ళు రైలు పట్టాల మీద తలకాయ, వాళ్ళు అసలే పూలందేవులు. ఏదో రోజు నీ తలకాయ నా తలకాయ తీసుకెళ్లి రైలు పట్టాలు పెట్టేస్తారు. వంద పెట్లు గూడ్స్ బండి పాన్ ఆరనేసుకుంటూ స్పీడ్ గా వచ్చేసి మన తలకాయ మించి ఎక్కేస్తది. రెండు తలకాయలు లక్ష్మీ బొమ్మల బడేలు పేలి రెండు తలకాయలు పక్కనే ఉండి కికికికికికి నవ్వుకుంటాయి.
ఎక్కడికి వెళ్ళి వస్తున్నారే?
నాది కూడా దెక్కొచ్చాను. ఎక్కడ ఊరేగొస్తున్నారు?
ఉద్యోగానికి వెళ్ళొస్తున్నాం.
ఉద్యోగానికా?
ఉద్యోగానికా? అలా మొహం మీద కూర్చుంటూ సమాధానం చెప్తుంటే చూస్తూ ఊరుకుంటావేటే, సిగ్గులేదు?
ఒసేయ్ నిన్ను
హాయ్, చెయ్యి ఎత్తామంటే మళ్ళీ ఎత్తడానికి చెయ్యొండదు. మాకు తిండి పెట్టడం దండగా నవ్వు కదూ. ఇదిగో ఈ ముప్పై రూపాయలు తీసుకొని మడిచి జోబులో పెట్టుకో.
ఏమయ్యా, నీ పెళ్ళ అంత చీప్గా పెంట మీద ఏకని చూస్తూ చూస్తుంటే చూస్తూ ఊరుకుంటావేటే, సిగ్గులేదు? నన్నా ఏంటే?
ఇదిగో నా మెల్లో తాళి కట్టిన పాపానికి ఒక టెన్ను, నాకు తిండి పెట్టినందుకు ఒక టెన్ను, నీకు మీ అమ్మకు దండగా తిండి పెట్టినందుకు ఒక టెన్ను, టోటల్ గా థర్టీ రూపీస్ మింగు.
మరి దానికో?
ఏయ్, నీ డబాయింపు డబ్బా కబుర్లు నా దగ్గర కాదు. ఈ రోజు నుంచి నేనో రోజు ఇల్లు తుడిస్తే నువ్వో రోజు ఇల్లు తుడవాలి, నేనో రోజు బట్టలు ఉతికితే నువ్వో రోజు బట్టలు ఉతకాలి, నేనో రోజు వంట చేస్తే నువ్వో రోజు వంట చేయాలి.
నేను ఇల్లు నే నేను
ఆ ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి ఉంది, నా పర్మిషన్ లేకుండా నా పక్కలో నువ్వు పడుకోకూడదు.
ఏమిటి? అవ్వా,
తమ్ముడు మొహం ఏమిటి అలా ఉంది, మాడిపోయిన మినపట్లాగా?
బుద్ధి పోనించుకోలేదు. మాడిపోయిన మినపట్టు కాదు, అరిపోయిన చీపురు కడని చెప్పు. ఏ తమ్ముడనే నీ పిల్ల జై కొట్టిందా చీ కొట్టిందా?
చీపురు కట్టతో కొట్టిందా?
ముప్పై రూపాయలు సంపాదించి మన పిల్లలే మనల్ని ఎరగొట్టారు. తమ్ముడనే పిల్లం నెలకి మూడు వేల రూపాయలు సంపాదిస్తుంది. తుక్కు రేపేసి ఉంటుంది.
నా పెళ్ళం సంతతం పెట్టనందుకు నాకేం బాధ లేదు, కానీ ఇంతకాలం నా ఫుడ్ తిన్న మా డాడీయే వెన్నుపోటు పొడిచేశాడు. అందుకే నాకు వర్రీగా ఉంది.
వర్రీని కూడా కర్రీ అనుకుని సర్దుకుపోవాలి తమ్ముడు.
వాళ్ళింత తెగించడానికి కారణం ఏమైంటుందో తెలుసా?
ఏమైంది?
వాళ్ళ సంపాదన. దానికి స్పీడ్ బ్రేకర్ వేసేస్తే అప్పుడేం చేస్తారు?
పొయ్యి కింద నుంచి మంట లాగెత్తే నూనె లాగవుతుంది, చచ్చినట్టు మన దారికి వస్తారు.
బాత్రూమ్ లో పైప్ కట్టేస్తే ఏం పెట్టి కట్టుకుంటారు?
సో మనం రేపే వాళ్ళు పనిచేసే ఆఫీసుకు వెళుతున్నాం. వాళ్ళ మేనేజర్ ని నాలుగు పీకి వాళ్ళ ఉద్యోగాలు డిస్మిస్ చేయమని అడుగుతున్నాం.
హలో, ఏంటి కరాటే ఫంక్షనా? ఇంతకాలం పోలీస్ ఆఫీసర్గా పనిచేసిన వాడిని నేను తప్పకుండా వస్తాను. షూర్.
మీరెవరయ్యా కూర్చునే కుర్చీలో కాళ్ళు పెట్టి నిలబడ్డారు? కాళ్ళు తీసి బుద్ధిగా కూర్చోండి ప్లీజ్.
ఛా, ఈ ప్లీజులు ఫీజులు మా దగ్గర కుదరవు. మర్యాదగా మా ముగ్గురు పెళ్ళాలకి ఊస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చే.
Mister, give respect and take respect.
ఏంటి నీతో రెస్పెక్ట్ ఇచ్చేది? గేరు బాత్సు మీసం టచ్ చేసి అవతల పారేస్తానంతే.
నీ డ్రైనేజ్ పగలగొట్టక ముందే మా పిల్లలు
కళ్యాణి, కస్తూరి, కవితల ఉద్యోగాన్ని కత్తి పేరుతో కోసవతల బారి లేదా?
ఓహో, ఇప్పుడు అర్థమైంది మీరెవరో, మీ ఇష్టం ఏమిటో.
ఏం అర్థమైంది నీతు? నీ హిస్టరీను నా ఆటోబయోగ్రఫీ.
అదేం కాదు, మీరు ముగ్గురు వాళ్ళ మొగుళ్ళని.
ఎస్, మీ ఇంటి మొగుళ్ళం.
ఆ విషయం మా పెళ్ళాలకి ఉద్యోగాలు ఇవ్వడానికి ముందు ఆలోచించుండాల్సింది.
అవన్నీ తెలుసుకుంటే ఇవాళ నీ రేషన్ కార్డు చిరిగిపోయేది కాదుగా.
నీ పేరు ఓటర్ లిస్ట్ లో చిరిగిపోయే కాదుగా.
అందుకని వెంటనే వెళ్ళి మా పెళ్ళాల ఉద్యోగాలు పీతే వెళ్ళా. ఏంటి చూస్తా? వెళ్ళా.